దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, వారు కోరిన రేవునకు వారిని నేను నడిపించెదను. గమనించినట్లయితే కనుక ప్రభు సెలవిస్తున్నాడు, నువ్వేదైతే ఆశపడుతున్నావో ఆ యొక్క ఆశపడిన రీతిగా నేను నిశ్చయముగా నడిపిస్తాను అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. గమనించినట్లయితే కనుక దావీదు ఆశపడ్డాడు, ఎత్తైనటువంటి కొండపైకి ఎక్కాలనేసి, ఎక్కి నడవాలనేసి ఆశపడ్డాడు దావీదు. దావీదు ఆశపడినటువంటి రీతిగానే దేవుడు ఆ యొక్క దావీదును, గొర్రెల దొడ్డులో ఉన్నటువంటి దావీదును దేవుడు సింహాసనం మీదకి ఎక్కించి ఇశ్రాయేలును పరిపాలించేటటువంటి రాజుగా దేవుడు నియమించి ఆ యొక్క ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించి నడిపించినటువంటి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారండి. నిశ్చయముగా మనం కోరిన రీతిగా ఆయన మనకు సహాయము చేసే దేవుడు, మనం కోరిన రీతిగా మనల్ని ఆయన ఆదుకొని నడిపించేటటువంటి దేవుడు. అందులో ఎటువంటి సందేహము మనకు ఉండవలసిన పని లేదండి. కాబట్టి గమనించండి, నిశ్చయంగా మనం కోరిన రేవునకు ఆయన మనల్ని నడిపించే దేవుడు. ఆ యొక్క మనం కోరేది దేవునికి ఇష్టానుసారంగా ఉండాలి, మనం ఆశపడేది దేవునికి ప్రీతికరంగా ఉండాలి. కానీ మనకు లోక సంబంధమైన కార్యాలకు లేదంటే దేవునికి వ్యతిరేకమైన కార్యాలు మనం ఆశపడినట్లయితే కనుక అది ఆయన ఎన్నటికీ కూడా నెరవేర్చడు. ఆయనకి ఇష్టమైనటువంటి కార్యాలు నువ్వు అడిగితే నిశ్చయంగా ఆయనకు సహాయం చేస్తాడు. ప్రభు ఈ మాటను దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.